స్పష్టమైన వివరణ నేను కొంత ఇచ్చాను. అది ఎలక్ట్రానిక్ మీడియాలో బాగా వచ్చింది, కానీ ప్రింట్ మీడియాలో కొంత స్క్రోలింగ్లు వచ్చినటువంటి ఛానల్స్లో కూడా కొంత భిన్నమైనటువంటి కథనాలు వచ్చినాయి. నేను అందుకని స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎలక్షన్లు జరిగి ఏప్రిల్ పదకొండు, కౌంటింగు మే ఇరవై మూడు, కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి ముప్పై తారీఖు ముఖ్యమంత్రి గారు తీసుకొని, ఈ నేపథ్యంలో అసెంబ్లీ గత అసెంబ్లీ ఐదు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు సుమారుగా హైదరాబాదు పాత అసెంబ్లీ భవనాల్లో నడిచింది. తర్వాత రెండు సంవత్సరాల పైగా వెలగపూడి కొత్త అసెంబ్లీ భవనాలు నడిచింది. ఈ కొత్త అసెంబ్లీ భవనాల్ని, దాంట్లో ఫర్నిచర్ని, దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సిఆర్డీ చేపట్టి పూర్తి చేయడం జరిగింది. కాబట్టి అందులోకి వేరే ఎక్కడ బయట నుంచి సామాన్లు కానీ మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకుండా పూర్తి చేశారు. హైదరాబాదులో అసెంబ్లీ ఆవరణలో telangana assembly, హైదరాబాద్ మన ఆంధ్ర అసెంబ్లీ నడుస్తున్నాయి, రెండు కౌన్సిళ్ళు నడుస్తున్నాయి. మంది అక్కడ నుంచి తరలించిన నేపథ్యంలో మనకున్నటువంటి వస్తువులకు కానీ అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కానీ సరైనటువంటి భద్రత కానీ మెయింటెనెన్స్ కానీ ఉండదేమో అనే నేపథ్యం ఒకటి. తర్వాత నా క్యాంప్ కార్యాలయం హైదరాబాద్ అసెంబ్లీ ఉన్నప్పుడు ఒక హైదరాబాద్లోనే ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత నా క్యాంప్ కార్యాలయం హైదరాబాద్లో కొంత, సత్తెనపల్లిలో కొంత, గుంటూరులో కొంత, మూడు చోట్ల నుంచి నేను పనిచేస్తున్నాను. అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కొంత నాకు వెసులుబాటుగా ఉంటుందేమోనని సెక్రటరీ అధికారులతో మాట్లాడితే లిస్ట్ రాసుకొని పంపించారు నేను వాడుకోవడం కోసం. ఒక్క వస్తువు కూడా బయట నుంచి కొనలా. అదే అసెంబ్లీ అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూన్ ఏడో తేదీ, అంటే వారం రోజులకి అన్నమాట, నేను సెక్రటరీకి ఒక ఉత్తర్వు రాశాను. ఏమనంటే, I invite your attention to your telephone conservation conversation on third June requesting to return the electronic item supply supply to my camp office A P L A and to inform that despite such and the said electronics items are not traceable since they were supplied long back and they might be in wear and tear position and due to which the same might be dumped elsewhere. I am therefore to request you to calculate the present value of the said items so as to make the payment or otherwise, if permitted, the same may be treated as wear and tear. అంటే వస్తువులు వాడుకున్న వాటికి మీరు వెలకట్టినట్టయితే నేను ఇస్తా, లేకపోతే పెరిషబుల్ వాడుకుంటే వాటి విలువ తగ్గుతుంది కాబట్టి గవర్నమెంట్ ఇష్ట ప్రకారం చేస్తే వేర్ అండ్ టేర్ కింద తీసేయండి, ఆప్షన్ is yours అని చెప్పి రాశాను. ఇది ఒక ఉత్తరం. రెండో ఉత్తరం ఏంటంటే, regarding I invite your attention to your telephone conversation on third June requesting the to return the to in the June and wish to inform that the furniture which was being used in my office at Hyderabad has been shifted to my camp office at Sattenapalli and Guntur for my official use. On the eve of change of government, instead of returning the old furniture, I want to pay the cost of the said furniture. Therefore, I request you to calculate the value of the said furniture items so as to make the payment, or otherwise, if permitted, the same may be treated as wear and tear items. This is June sixth అన్నమాట. ఇది ఇది వచ్చిన తర్వాత సెక్రటరీకి రెండో ఉత్తరం నాకు చేరలేదని వచ్చారు. నేను మళ్ళా ఉత్తరం రాశాను. ఎప్పుడు ఇరవై నిన్న పేపర్లో వచ్చింది, ఫర్నిచర్ ఏదో దారి మళ్ళీ ఇచ్చింది వచ్చిన నేయటంలో నా లెటర్ ఏమైందని అడిగితే రాలేదని తెలిసిన నేపథ్యంలో ఒక ఉత్తరం స్పీకర్ గారికి రాశాను. ఇదే ఎలక్ట్రానిక్స్ గూడ్స్కి సంబంధించి ఫర్నిచర్ సంబంధించి నేను అదే మ్యాటర్ని స్పీకర్ రాశాను. ఇది అట్లాగే మళ్ళా సెక్రటరీకి కూడా ఉత్తరం రాశాను. ఇంతకుముందు మీకు పంపించాను, దీనికి రాలేదన్నారు. మళ్ళీ ఇప్పుడైనా సరే నథింగ్ టు హైడ్, మీరు లెక్కేసి అడగని డబ్బు ఇస్తాను, లేదా వేరంటే అంటే మనకి ఇట్లాంటి వస్తువులు పాడైపోతూ ఉంటాయి వాడే వాడే విధానంలో, దానికి తీసేస్తారా లేకపోతే పార్ట్ తీసేసి పార్ట్ అడుగుతారా? ఆప్షన్ మీ చేతిలో ఉంది, మీరు ఏం చెప్తే నేను చేస్తానని చెప్పాను. ఇంకేం కావాలి ఇందులో నాకు అర్థం కావట్లా. There is nothing to hide. నేను ప్రత్యేకంగా ఏ వస్తువు కనిపించలేదు నేను అసెంబ్లీకి. దీన్ని వాళ్ళు బురద చల్లడానికి కక్ష సాధింపుకు ఉపయోగించుకుంటున్నారనేది నా బాధ. ఇరవై మూడు మంది శాసనసభ్యులు tdp లో చేరితే డిస్క్వాలిఫై చేయమని వెంటబడ్డారు నన్ను. దేశంలో ఎక్కడెక్కడ సంప్రదాయాలు ఉన్నాయి వాటి ప్రకారం నడుచుకున్నా తప్పితే నేను కొత్తగా సృష్టించిన సంప్రదాయం లేదు, చట్టం లేదు. అలాగే ప్రతి అధికార పక్షం వాళ్ళు కూడా వాళ్ళు అసెంబ్లీ బాయ్కాట్ చేసిపోతే జీతాలు ఎందుకు తీసుకున్నారు, మూడవ అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై చేయాలి కదా అన్నారు. దాన్ని కూడా నేను పరిగణలో తీసుకోవాలా. నా బాధ్యత నేను చిత్తశుద్ధితో చేశాను. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ అసెంబ్లీ అనేది నా దృష్టిలో ఒక దేవాలయం. ఐదు సంవత్సరాలు దేవాలయంలో పూజారిగా పనిచేశాను. దీనిపైన ఇంకా ఒక శాసనసభ్యుడు మాట్లాడుతున్నాడు, మందులు డైవర్ట్ అయినాయి అని, సెల్ ఫోన్లు డైవర్ట్ అయినాయి అని వెరిఫై చేసుకోమనండి. అదేవిధంగా నేషనల్ ఉమెన్ పార్లమెంట్లో లేడీస్ గురించి మాట్లాడాడు. ఉమెన్ పార్లమెంట్ పెట్టిందే మహిళల కోసం, వాళ్ళ యొక్క సాధికారత కోసం. స్థానికంగా చేద్దాం అనుకున్న ఈవెంట్ గ్లోబల్ ఈవెంట్ అయింది.
దాంట్లో కూడా ఒక ఛానల్ అయితే ప్రత్యేకంగా కట్ అండ్ పేస్ట్ పెట్టి ఒక వివాదాన్ని, ఒక ఆరోపణ సృష్టించారు. దానికి మొత్తం వీడియోని అసెంబ్లీలో ప్రొజెక్ట్ చేసి వాస్తవాలు ప్రపంచానికి చెప్పాల్సి వచ్చింది. అది ఒక ఉదాహరణ, ఏ విధంగా మడ్స్లింగింగ్ చేస్తున్నారో ఆ నేషనల్ ఉమెన్ పార్లమెంట్ ఒక ఉదాహరణ. అట్లాగే ఇది కూడా చేస్తున్నారు. మానుకోండి. ఐదు కోట్ల మందిని మీకు పరిపాలన చేయడానికి అవకాశం ఇచ్చారు, కన్స్ట్రక్టివ్గా పరిపాలన చేయండి. అమరావతిని నాశనం చేయడానికి, పోలవరాన్ని నాశనం చేయడానికి, ఇసుక కొరత సృష్టించడానికి, లేదా పీపీఎల్ని పెట్టడం, రివ్యూ చేయడం, రివర్స్ టెండరింగు, కేంద్ర ప్రభుత్వం వద్దన్నా ప్రైవేట్ పెట్టుబడిదారులు వద్దన్నా ఇవన్నీ చేయడం అనేది ఈ రాష్ట్రానికి మంచిది కాదు. ఈ రాష్ట్రానికి మంచిది కాదు. ప్రజల దృష్టిని మళ్లించడానికో లేదా తప్పుడు ప్రచారాలు చేయడానికో నామే చేస్తున్నానని తీవ్రంగా ఖండిస్తున్నాను. These are the facts. మీరు ఏ ఎంక్వైరీ చేసుకుంటారో వేసుకోండి, I do not bother. మీరు అదేవిధంగా నేషనల్ ఉమెన్ పార్లమెంటో, సెల్ ఫోన్లో, లేకపోతే మందులో ఏదైనా ఎంక్వైరీ చేసుకోండి. కానీ ఈ విధంగా మనుషుల్ని అవమానం చేయడానికో అప్రతిష్ట పాలు చేయడం చేయడం మంచిది కాదని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.
సార్, రాష్ట్రంలో ఇంతమంది సీనియర్ నాయకులు ఉండగా పదే పదే మీ మీద ఇట్లాంటి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి సార్?
మీరు చెప్పాను, నేను చెప్పాను కదా, మా ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేయలేదని నాకు పదే పదే జగన్ కూడా చెప్పాడు నాతో.
సార్, ఈ ఫర్నిచరు మీ క్యాంప్ ఆఫీస్లో కాకుండా మీ షోరూంలో దొరికిందని వాళ్ళు చెప్తున్నారు.
నా క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్నాను. నేను చెప్తున్నాను కదా, ఉన్నది లేదని నేను చెప్పడలా. That I use as a camp office. నేను అంటున్నాను, అసెంబ్లీ అయిపోగానే నేను లెటర్ రాశాను, రెండో లెటర్ రాశాను. కాబట్టి మీ చేతిలో ఉంది బాల్, ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది. లెక్క కట్టి అడగండి, డబ్బులు ఇస్తా. లేకపోతే చాలా ఉదాహరణలు ఉన్నాయి, వేరే తేలికని తీసేయటం, ఏదైనా మీరు చేసుకోండి. నేను అసలు ఏది మిమ్మల్ని ఏం ఇన్ఫ్లుయెన్స్ చేయటంలా. What more you want?
Sir, ఇప్పుడు క- ఫిర్యాదు వచ్చిన తర్వాత నేను తీసుకెళ్ళానని చెప్పి స్పీ- మాజీ స్పీకర్ ఒప్పుకుంటున్నారు, ముందు ఎందుకు చెప్పలేదు అంటున్నారు సార్.
నేను చెప్పాను కదమ్మా, ఏడు ఆరును రాసిచ్చాను, లెటర్స్ పంపించాను. ఏడు ఆరు, జూన్ ఏడు, these are the letters. వాళ్ళు అక్కడ అధికారుల మీద ఒత్తిడి పెట్టి ఇవ్వలేదు లెటరు, ఉన్న ట్రేస్ కావట్లేదు, ఎక్నాలజ్మెంట్స్ ఉన్నాయి. This is acknowledgement. So ఇది అధికారాన్ని అభివృద్ధికి ఉపయోగించండి, అధికారాన్ని రాష్ట్రం కోసం ఉపయోగించండి.
బురద జల్లడానికి, కక్ష సాధించడానికి ఉపయోగించబాకండి. These are facts I'm facing. మా పిల్లల మీద కేసులు పెట్టారు, మా షోరూమ్ మూసేయించారు, ఇంకా ఏదో చేస్తామంటున్నారు.
అంటే బళ్ళకు సంబంధించి ట్యాక్సెస్ అవి కట్టలేదని చెప్పి సీజ్ చేశారని చెప్పి చెప్తున్నారు సార్.
సార్, అమరావతి అమరావతిని తరలిస్తామంటున్నారు
అంటే మీకు అమ్మ నేను చెప్తానండి, మీకు ఏదైనా నేను సమాధానం చెప్తాను.
అలాంటప్పుడు అలాంటప్పుడు
కాకపోతే ఏంటంటే ఇది ఫోకస్డ్ పాయింట్గా తీసుకోండి. మీరు ఇంకోటి చెప్పాను అనుకో మొత్తం డైల్యూట్ చేస్తారు.
మరి ఇప్పుడు మీరు అన్నదానికి ఏం చెప్తున్నారు?
నా నా రిక్వెస్ట్ అది, నేను చెప్తానమ్మా, కానీ ఇది ఫోకస్గా నేను చెప్తున్నాను, దీన్ని కవర్ చేసుకోండి. దాని సంగతి కూడా చెప్తాను. దానికంటే నేను కరెక్ట్ పర్సన్ కాదు, because I'm not the M D.
Sir. రాజధాని మునిగిపోయిద్ది అంటున్నారు, మునిగిపోతుందని చెప్పి మేము ఆలోచిస్తాం అంటున్నారు. ఏంటి పరిస్థితి?
ఇది one of the best proposed capitals of the states in the country. Amaravati అనేది ఒక వాటర్ ఫ్రంట్ క్యాపిటల్. నేను నేను చెప్పాను మీరు డైల్యూట్ చేస్తారని చెప్పట్లేదు. వాటర్ ఫ్రంట్ క్యాపిటల్ ఇది మొత్తం తెలుగు ప్రజల ఆకాంక్ష, కళ. దీన్ని నిర్వీర్యం చేసి ఒక శ్మశానంలోకి నడిచినట్టుంది అమరావతి ప్రాంతానికి. ఇప్పుడు వెళ్తే మీ అందరూ చూస్తున్నారు, పండగలా కళకళే ప్రాంతం శ్మశానంలాగా ఉంది. ఇవాళ లక్షల మందికి ఉద్యోగాలు పోయినాయి, పెట్టుబడులు పోయినాయి, బ్యాంకులు పోయినాయి, వరల్డ్ బ్యాంకు పోయింది. ఇవన్నీ కూడా ఇది ప్రభుత్వ నేతలు ఆలోచించి చేయాలి, సమ చర్చలు చేసి చేయాలి, ప్రజల అభిప్రాయం ప్రకారం పోవాలి ఏదైనా కూడా. అది లేకుండా పోవడం దురదృష్టం. So thank you very much.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.